నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న మన భారతీయులకు ముఖ్య గమనిక, మార్చి పదిహేడవ తేదీన కువైట్ ప్రభుత్వం కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కానూన్ ప్రకటిస్తూ ఉన్నట్లు ఒక ప్రకటన విడుదల చేసింది. మార్చి పదిహేడవ తేదీ నుంచి జూన్ పదిహేడవ తేదీ వరకు మొదట మూడు నెలల పాటు కానూన్ను ప్రకటిస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఆ తర్వాత బక్రీద్ సెలవులు రావడంతో అయితే ప్రవాసులకు ఇబ్బంది లేకుండా మళ్ళా కానూన్ గడువును రెండు వారాలు పొడిగిస్తూ ఉన్నట్లు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఆ యొక్క గడువు రేపు ఆదివారంతో ముగుస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్లో ఉన్న భారతీయులందరూ అకామా లేని వారు ఎవరైతే ఉన్నారో మీరు కువైట్ దేశం నుంచి వెళ్లాలనుకుంటే ఆదివారం జూన్ ముప్పైవ తేదీ ఆఖరి రోజు. ఆ రోజు లోపల మీరు కువైట్ దేశం నుంచి కానీ వెళ్లకుంటే గాని జూన్ ముప్పై తర్వాత సోమవారం నుంచి కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి వేల మంది ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు ఒక సమావేశం నిర్వహించి హెచ్చరించడం జరిగింది. అలాగే అరెస్టు చేసిన వారి కోసం నాలుగు ప్రత్యేక షెల్టర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారిని అరెస్టు చేసి ఆ యొక్క షెల్టర్లలో ఉంచి వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు కానీ స్టాంపు గాని వేయించుకొని ఉంటే రెడీ ఫర్ డిపార్చర్ అనే స్టాంపు మీ యొక్క వైట్ పాస్పోర్ట్ మీద కానీ లేకపోతే వాళ్ళు సపరేట్ గా ఒక పేపర్ అయితే ఇస్తారు. అందులో మీరు సీలు వేయించుకుంటే గాని ఈ రోజు లేదా రేపు ఆదివారం లోపల కువైట్ దేశం నుంచి బయలుదేరి వెళ్ళాలి, లేకపోతే గాని వెళ్ళలేరు. ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.